Subscribe to our channel and press the bell icon for the latest updates.
Power star Pawan Kalyan Harihara Veeramallu trailer నిన్న విడుదల ఎలాంటి రెస్పాన్స్ని సొంతం చేసుకుందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. మొదటి నుండి ఈ సినిమాపై అభిమానుల్లో కానీ ప్రేక్షకుల్లో కానీ చాలా చిన్న చూపు ఉండేది. ఎందుకంటే ఐదేళ్ల క్రితం మొదలైన చిత్రం షూటింగ్కి మధ్య ఎన్నో బ్రేక్లు, pawan kalyan రాజకీయాల్లో బిజీ అవ్వటం, ఇలా ఎన్నో అడ్డంకులను ఎదుర్కొని ఈ చిత్రం షూటింగ్ కార్యక్రమాలు పూర్తి చేసుకుంది. ఈ ఏడాదిలోనే ఈ చిత్రం విడుదల మూడుసార్లు వాయిదా పడింది. చివరిసారి అయితే విడుదలకు దగ్గర వరకు వచ్చి చివరి నిమిషంలో వాయిదా పడటం అభిమానులను ఎంతటి నిరాశకు గురిచేసిందో ప్రత్యేకించి చెప్పనవసరం లేదు. ఇలా ఎన్నో నెగిటివ్ వైబ్స్ మధ్య నిన్న విడుదలైన ట్రైలర్ అందరినీ నోర్లు ఎల్లబెట్టేలా చేసింది. ఒక్క మాటలో చెప్పాలంటే ట్రైలర్లో pawan kalyan విశ్వరూపం చూపించేశాడు. ఇక ఆయన అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా పండగ చేసుకున్నారు. ట్రైలర్ని రికార్డ్స్ పరంగా వేరే లెవెల్కి తీసుకెళ్లారు. ఇరవై నాలుగు గంటలు కూడా గడవక ముందే సౌత్ ఇండియాలో ఆల్ టైమ్ ఇండస్ట్రీ రికార్డుని నెలకొల్పారు. ఈ చిత్రానికి ముందు పుష్ప టూ చిత్రం ఇరవై నాలుగు గంటల్లో నలభై నాలుగు మిలియన్స్కి పైగా వ్యూస్ని సొంతం చేసుకుని ఆల్ టైమ్ రికార్డుని నెలకొల్పింది. రికార్డ్ చాలా రోజుల వరకు బ్రేక్ అవ్వకుండా ఉంటుందని అంతా అనుకున్నారు. కానీ అంచనాలే లేవు అంటూ ప్రచారం కాబడిన హరిహర వీరమల్లు చిత్రం అవలీలగా ఈ రికార్డుని బ్రేక్ చేసింది. ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత యాభై మిలియన్స్కి పైగా వ్యూస్ని సొంతం చేసుకుని సంచలనం సృష్టించింది. కేవలం వ్యూస్ పరంగా మాత్రమే కాదు, లైక్స్ పరంగా కూడా ఈ ట్రైలర్ అదరగొట్టేసిందని అనుకోవచ్చు. ఓవరాల్గా ఇరవై నాలుగు గంటలు గడిచిన తర్వాత ఏడు లక్షల ముప్పై వేల లైక్స్ని సొంతం చేసుకుంది ఈ చిత్రం. ఇది ఆల్ టైమ్ రికార్డ్ కాదు. ఆరంభంలో లైక్స్ కాస్త స్లోగా ఉన్నది, దాని ప్రభావం ఫుల్ రన్లో పడింది. కానీ అభిమానులు ప్రమేయం ఎక్కువగా లేకపోయినా కూడా ఈ రేంజ్ లైక్స్ రావడం అనేది సాధారణమైన విషయం కాదు. ఓవరాల్గా హరిహర వీరమల్లుకి కావాల్సినంత హైప్ వచ్చేసింది. ఇక సినిమా విడుదల యావరేజ్ టాక్ని తెచ్చుకున్నా చాలు, బాక్సాఫీస్ వద్ద రికార్డుల వేట మామూలు రేంజ్లో ఉండదని అభిమానులు అనుకుంటున్నారు. చూడాలి మరి ఎలా ఉండబోతుందనేది.